అలాగే మరి ఈ ధైర్యంగా పాకిస్తాన్కి మరి ఆయన ఎంత శత్రుదేశమైనా అక్కడ బస్సు వేసి మరి పాకిస్తాన్కి బస్సు సర్వీస్ ప్రారంభించిన వ్యక్తి కూడా వాజ్పేయి గారు. ఇటువంటి విషయాలు మనం చెప్పుకుంటూ వెళ్ళాలంటే ఎన్నైనా చెప్పుకోవచ్చు. రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు కూడా మరి వాజ్పేయి గారిని కాకేసి ప్రతిపక్షంలో ఉన్నా సరే అప్పుడు ఓన్లీ 2 సీట్లు మనకు గవర్నమెంట్లో ఉన్న.
లేకపోతే ఏదైతే విగ్రహ ఆవిష్కరణ కానీ మనం ఈ రోజున వాటికి సాక్షిగా ఉన్నాం కాబట్టి మనందరం కూడా చివరి వరకు ఉండాల్సినటువంటి ఆవశ్యకత ఉంది అని తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని మనం కొంతమంది ముఖ్యులతో ఇప్పుడు మాట్లాడించుకుని ఏదైతే కేంద్ర మంత్రివర్యులు రాష్ట్ర అధ్యక్షులు వచ్చిన తర్వాత పూర్తి వందే మాతరంతో మనం కార్యక్రమాన్ని ముందుకు నడిపిద్దాం. కాబట్టి ఏదైతే అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క పరిపాలన, సుపరిపాలన, వారి యొక్క సాధించినటువంటి విజయాలు, వారితో ఉన్నటువంటి అనుబంధం ఎవరైనా ఉంటే అలాంటి వ్యక్తులు ప్రతి ఒక్కరికి కూడా రెండు రెండు నిమిషాలు మాట్లాడేటువంటి అవకాశం ఇవ్వబడుతుంది. కాబట్టి దయచేసి పెద్దలందరూ కూడా ఎవరికైనా మాట్లాడాలంటే నాకు తెలియజేయండి. కొంతమందిని నేను పిలుస్తాను, మాకు మాట్లాడాలి 2 నిమిషాలు మాత్రమే మాట్లాడతామంటే ఎవరైనా ముందుకు వచ్చి మీ యొక్క సందేశాన్ని ఈ యొక్క సమావేశానికి తెలియజేయాలని తెలియజేసుకుంటూ ముందుగా మీరు మాట్లాడతారా? జిల్లా మీరు మాట్లాడండి. ముందుగా.
నవ్వకండి. పివిఎన్ మాధవ్ గారు రాష్ట్ర అధ్యక్షుల నేతృత్వంలో, వారి నాయకత్వంలో పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నది. భారత మాజీ ప్రధాని భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి గారి స్ఫూర్తితో.